Hi friends, good morning. ఈ రోజు మన దగ్గర విజయలక్ష్మి గారు ఉన్నారు. తను ఈ కమ్యూనిటీకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఎంత వెయిట్ లాస్ అయిందో తెలుసుకుందామా? హాయ్ విజయలక్ష్మి గారు.
హాయ్ అండి, నా పేరు విజయలక్ష్మి.
మీరే
నేను ఈ కమ్యూనిటీకి వచ్చి పదిహేను నెలలు అవుతుందండి. ఈ పదిహేను నెలల్లో నేను ఓవర్ వెయిట్ తో వచ్చాను. ఓవర్ వెయిట్ ఎక్కువ ఉండి నాకు ప్రాబ్లమ్స్ చాలా ఉండండి. మా కోచ్ పరిచయం చేశారు నాకు ఈ కమ్యూనిటీని. నేను అందులో ఫైవ్ మంత్స్ లోనే ట్వంటీ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. నాకు పెరాలసిస్ అటాక్ అయిందండి. ఆ పెరాలసిస్ ప్రాబ్లం కూడా ఫైవ్ మంత్స్ లోనే నేను క్యూర్ చేసుకోగలిగాను. మళ్ళీ అట్లనే నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి డస్ట్ ఎలర్జీ ఉండే, అస్తమా, అది కూడా నేను ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత నేను క్యూర్ చేసుకున్నా అండి. అంతకుముందు బాగా ఓవర్ మెడిసిన్స్ వాడేదాన్ని, అవన్నీ తగ్గించేసుకున్నా. అసలు ఇప్పుడు మెడిసిన్ లేకుండానే ఓన్లీ న్యూట్రిషన్ ఫుడ్తోనే నేను హెల్తీగా ఉంటానండి.
మీకేమన్నా ఇబ్బంది అనిపించిందా? ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలంటే చాలా మంది ఫుడ్ మానేయాలి, తినకుండా ఉండాలి అంటుంటారు కదా, మీకేమన్నా ఇబ్బంది అనిపించిందా వెయిట్ లాస్ అయ్యేటప్పుడు?
అట్లే అట్లేం లేదండి. నేను ఇది యూజ్ చేసుకుంటూ నేను నాకు నచ్చిన ఫుడ్ తింటూ నేను వెయిట్ లాస్ అయ్యాను.
ఓకే, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మరి మీరు వెయిట్ లాస్ అయ్యాక అందరు ఎలా అంటున్నారు మిమ్మల్ని?
అదే తగ్గిపోయావు ఏంటి అనేసి అడుగుతున్నారు. అప్పుడు నేను ఇట్లా హెల్తీ హెల్తీ న్యూట్రిషన్ ఫుడ్ వాడి ఇట్లా తగ్గాను, ఇప్పుడు హెల్తీగా ఉన్నానని చెప్తున్నానండి.
ఓకే ఓకే మీరు కూడా విజయలక్ష్మి గారి లాగా మంచి రిజల్ట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడున్న నా నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మీకు కంపెనీ నుంచి ఫ్రీ ఐడి ఇచ్చి మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్ వచ్చేలాగా చెప్తాను.